అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం కంభంపాడు గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరి ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా ప్రారంభించడం జరిగింది. మరి దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా, ఏ రాజకీయ పార్టీ లేనటువంటి విధంగా మరి జనసేన పార్టీ తరఫున ప్రతి జన సైనికుడికి, వీర మహిళకి, కష్టపడి పనిచేసే ప్రతి పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమాన్ని ఐదు వందల రూపాయలు కడితే ఐదు లక్షల రూపాయలు మరి బీమా సౌకర్యం పొందే విధంగా మన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం చాలా ఆనందకరం. కాబట్టి మరి ఏదైనా ఈ సభ్యత్వం తీసుకున్నటువంటి జన సైనికుడు గాని వీర మహిళ గాని ప్రమాదవశాత్తు గాయపడితే మరి వారికి యాభై వేల రూపాయలు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం పార్టీ ఇవ్వడం జరుగుతుంది. మరి అదే విధంగా ఒకవేళ దురదృష్టవశాత్తు ఆ వ్యక్తి మరణిస్తే ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి భరోసాగా మరి పార్టీ తరఫున వారి కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఒక పండగ వాతావరణం లాగా మనం ఈ యొక్క బీమా సౌకర్యాన్ని మరియు ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రారంభించడం చాలా ఆనందకరంగా ఒక పండగ వాతావరణంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి జన సైనికుడు, వీర మహిళ, ప్రతి పార్టీ శ్రేణులు, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తా ఉన్నా. Thank you.